నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పెద్దాపురం ఎన్డీపీఓ శ్రీ శ్రీహరిరాజు CI YRK ఆధ్వర్యంలో సారా తయారీ, రవాణా మీద నిఘా పెంచడం జరిగింది. దానిపై గండేపల్లి మండలం కే గోపాలపురంనకు చెందిన జి రాజు అనే వ్యక్తిని సారాబట్టి కాయుచుండగా అతనిని అరెస్టు చేసి అతని వద్ద నుండి ఇరవై లీటర్ల నాటు సారా స్వాధీనం చేసుకుని వంద లీటర్ల ఎఫ్జే వాస్ను ధ్వంసం చేసి కేసు నమోదు చేసిన గండేపల్లి పోలీసులు. గండేపల్లి ఎస్ఐ శ్రీ శివనాగబాబు మరియు ఆయన సిబ్బంది రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. కోర్టులో ముద్దాయిని ప్రవేశపెట్టగా అతనికి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడమైనది. నిందితుడిని పెద్దాపురం తరలించడం అయినది.